హలో గైస్, మరొక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసా. చిల్లీ చికెన్ పలావ్. ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం. మిర్చి, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డ. ఒక కేజీ రైస్ని ముందుగానే నానబెట్టుకొని ఉంచేసాను. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని మంచిగా క్లీన్ చేసుకొని కడిగి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Thank you so much అండి. నా వీడియో చూసి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి ఇంకా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నా. చికెన్ని క్లీన్ చేసుకుని రెడీగా ఉంది. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో తెల్లగడ్డలు, లవంగ, జీలకర్ర, మిరగాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా తీసుకొని దాన్ని మంచి పేస్ట్ అయ్యే వరకు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్లో మనం పట్టుకున్న పేస్ట్ని అందులో వేసి కాస్త పెరుగు, చికెన్ మసాలా, ధనియా పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిసే వరకు కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని ఒక డేక్షాలో కొంచెం ఆయిల్ ఇంకా టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఇలాచి, చెక్క, లవంగ, స్టార్, బిర్యానీ ఆకు, జీలకర్ర ఇంకా ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న పేస్ట్లో కొంచెం ఉంచాం కదా, అది వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మనం ఇందాకే మ్యారినేట్ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం పట్టే వరకు కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి చూసుకుందాం ఎలా ఉందో. వాటర్ కూడా రిలీజ్ అయింది, బాగా కుక్ అవుతుంది కూడా. ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో కస్తూరి మేతి వేసుకుందాం ఫ్లేవర్ కోసం. ముందే నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. మిక్స్ అయ్యే వరకు రైస్ని బాగా కలుపుకుందాం. ఒక కేజీకి సరిపడా వాటర్ వేసుకుంటున్నా.
ఇప్పుడు వాటర్, రైస్ ఇంకా చికెన్ బాగా మిక్స్ అయ్యే వరకు మనం కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఒకసారి చెక్ చేసుకుంటున్నా, వాటర్ బాయిల్ అవుతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. మళ్ళీ మిక్స్ చేసుకుంటే విరిగిపోతుంది కాబట్టి ఇప్పుడే వాటర్ ఉన్నప్పుడే మనం మిక్స్ చేసుకుంటే ఆ రైస్ అనేది ఇర విరగకుండా బాగుంటుంది. రైస్ ఉడికింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుంటే మన చిల్లీ చికెన్ పలావ్ రెడీ అయినట్టే.